రైతు కాదు అడిగిన ఎట్లంటే
ఫ్రెండ్స్, మన కపిటి బసవరాజు యొక్క సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. వీటిని ఆల్రెడీ మనం లెంత్ వీడియోలో కాంటాక్ట్ చేశాము, కానీ బేరం జరుగుతుంది ఇక్కడ మనకు. ఏనా పైన ఉన్నాయి ఇంకా పెద్దయినా?
రెండు మాటకే మున్సిపాలిటీ
అడతారు లక్ష రెండు కడతారు.
లక్ష రెండుకైతే అడుగుతున్నారు.
రెండు కడతారు.
ఏం చెప్తున్నారు అన్న లాస్ట్?
మామ ఐదు అని మామ.
లక్ష ఐదు వేలు లాస్ట్ అని మీరు.
ఏమని మంచి ఒకటే మాట తొంభై అంటే తొంభై ఆరు అని ఏమని అంటే రెండు తక్కువ అంటే తొంభై అంటే తలాకి
Right right right.
పొద్దు
పోతే పో, తలాకి అర్థము రెండున్నర ఇస్తావా లేదా?
ఏ నీ మంచి
రెండున్నర రెండున్నర
ఇప్పుడు మూడు వేలు.
పడుకోలే. రైతు అదే మాట్లాడాలి మనము. పడుకో.
One lakh three thousand friends. మరి అక్షరాల లక్ష మూడు వేలకు వరకు బసవరాజు యొక్క సీమ ఎద్దులు అయితే అమ్ముడుపోయాయి.
పట్టుకోదరా, పోతే ఐదు పోతా ఉంటా ఉండవురా. పట్టుకో పట్టుకో. అదేనా మేస్త్రి పట్టుకో.
చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.